ఇట్లా పట్టుకొని మాట్లాడు, ఇలా పట్టుకొని మాట్లాడు. తెలుగులో మాట్లాడు.
అది కొట్టు.
తెలుగులో ఏం మాట్లాడుతావు చెప్పు.
ఇక్కడ పెట్టు.
ఎందుకు? సరే పెడతారా. చెప్పు. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం ఇలా పట్టాలి.
హాయ్ అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
ఇంకా
ఇంకా చాలా బాగుంది.
ఏంటి బాగుంది?
ఇక్కడ చాలా చాలా ట్రీస్ ఇక్కడ ఉంది. చాలా బాగుంది.
అందరూ బాగుండాలి,
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
అందులో మేము ఉండాలి. మాట్లాడు తెలుగులో, తెలుగులో మాట్లాడు.
సార్ తెలుగు కొంచెం ప్రయాసం ఉంది,
<laughs> తెలుగు మాట్లాడడానికి
ప్రయాసం ఉంది,
ప్రయాస ఉందా? తెలుగు మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉంది.
కొంచెం ఇబ్బందిగా ఉంది,
తెలుగు మాట్లాడడం రావట్లేదా?
రావట్లేదు.
హైదరాబాద్ వెళ్ళినప్పుడు మాట్లాడావుగా?
తిన్నావా? ఇప్పుడే చెప్తా. తిన్నావా? ఇంకోరా? ఇప్పుడే చెప్తా. ఇది వీడియోస్ స్పీడ్ స్పీడ్గా చెప్తా.
వీడియోలో చెప్తావా స్పీడ్ స్పీడ్గా?
రాదు, మలయాళం చెప్తా.
అమ్మమ్మ వాళ్ళతో మాట్లాడావుగా? అమ్మమ్మ వాళ్ళతో తెలుగు మాట్లాడావు, అలాగే మాట్లాడు.
మలయాళం ఆల్కారు, మలయాళ ఆల్కారు నోకത്തില്ലേ?
లేదు, తెలుగు వాళ్ళే చూసేది.
ఎందుకు?
తెలుగు వాళ్ళు ఎక్కువ చూస్తారు అమ్మ ఛానల్. అందుకని నువ్వు తెలుగు నేర్చుకో. నేర్చుకుంటావా?
సరే,
అయితే తెలుగులో మాట్లాడదాం మనం.
వీడియో చేద్దాం.
ఇదే వీడియో చేస్తున్నా, వీడియో రన్ అవుతుంది ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ రన్ అవుతుంది చూడు.
హాయ్ గైస్, అందరికీ బాగుంది.
అంతే అంతే, కరెక్ట్ చెప్పు. అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అందరూ బాగుండాలి,
అందరూ బాగుండాలి,
అందులో నేను ఉండాలి.
అందరూ నేను ఉండాలి.
ఇంకా భోంచేసారా?
ఇంకా భోజనం చేస్తారా?
<laughs> అలా కాదు. ఇంకా ఇంకా విశేషాలు చెప్పు. హైదరాబాద్ వెళ్ళినాం, ఏం చూసాము, ఏంటి అక్కడ, ఎలా ఉంది?
రోజ్ పార్క్ ఉంది.
Rose park హైదరాబాద్లో.
ఇక్కడ పార్క్ అంట. ఇక్కడ పార్క్ ఉంది అన్నాంటి
చెప్పు, అక్కడ చెప్పు.
అక్కడ పార్క్ ఉంది.
మనం హైదరాబాద్ దేంట్లో వెళ్ళాం, ఎలా వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం?
మన హైదరాబాద్ దీంట్లో వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం?
దేంట్లో నువ్వు చెప్పు, నీ వర എങ്ങനെയാണ് നമ്മൾ പോയത്, അവിടെയൊക്കെ എന്നാണ് നമ്മൾ കണ്ടത്, അതൊക്കെ പറ.
అక్కడ చిన్న చిన్న జడగా ఉంది, కలర్ కలర్ జడ.
పోయింది. అదే అదే చూసావా, వేరే ఏం చూడలేదా?
చూసా, బోట్ చూసిన.
బోట్ ఎక్కడ చూసింది?
పార్క్లో.
హుసేన్ సాగర్.
పార్క్
హుసేన్ సాగర్.
హుస్సేన్ సాగర్లో చూసా.
ఉమ్, ఉమ్,
రామోజీ ఫిల్మ్ సిటీ
ఉమ్,
చూసిన.
ఉమ్,
అక్కడ హోటల్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద పెద్ద మసాలా దోశ ఉంది.
ఉమ్. <laughs> ఉమ్,
కయ్యి ఇదే ఎన్నద పెట్టను.
ఆ. ఇంకా ఏముంది?
ఇంకా ఇంకా rose park.
ఆ. Rose park ఎవడే? రోజ్ పార్క్ ఎక్కడ ఉంది హైదరాబాద్లో? రోజ్ పార్క్ లేదు.
రోజ్ పార్క్ లేదా?
ఆ, ఆ, ఆ.
ఇక్కడ ఉంది Rose park. ఇక్కడ రోజ్ పార్క్ ఉంది.
ఉమ్.
పెద్ద పెద్ద మలగలు ఉంది.
మల అంటే హిల్స్, కొండ.
కొండ ఉంది.
ఉమ్,
ఇక్కడ వస్తున్నా ట్రైన్లో, ఇక్కడ వస్తున్నా.
ఉమ్,
కొంచెం టైం అయింది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వస్తున్నా, దగ్గరికి వస్తున్నా.
ఉమ్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
హైదరాబాద్లో ఏం నచ్చింది? హైదరాబాద్లో
ఏమొచ్చిందా?
ఏమి, ఎందుకు ఇష్టపడ్డా? హైదరాబాద్లో ఏమేమి నచ్చాయి, ఎందుకు ఇష్టపట్టు?
రామోజీ ఫిల్మ్ సిటీ బాగుంది.
ఉమ్.
అన్న
అనంగుന്നു ఫోన్.
ఏంటి రోజ్ పార్క్ పేరు?
రోజ్ పార్క్ ఆవిడ ఇല്ല, అక్కడ లేదు రోజ్ పార్క్.
ఇక్కడ.
అక్కడ రోజ్ పార్క్ లేదు కదా.
కాదు. అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీ పోతున్నా.
రామోజీ ఫిలిం సిటీలో എന്തൊക്കെ കണ്ടു? ఏమేమి చూసావు? స్టాచ్యూ.
అక్కడ స్టాచ్యూ.
విగ్రహం.
అక్కడ విగ్రహం చూస్తున్నా.
ఎవరి విగ్రహం అది?
దేవన్.
రామోజీ ఫిలిం సిటీలా?
చూస్తున్నా. అక్కడ కాదు.
మరి ఎక్కడ? రామోజీ ఫిలిం సిటీలో మనం ఎక్కడికి వెళ్ళాం?
మనం బాహుబలి షూటింగ్ చేస్తా అక్కడికి వెళ్తున్నా.
బాహుబలి షూటింగ్ చేసిన దగ్గర.
అక్కడికి వెళ్తున్నా.
అక్కడికి వెళ్ళాం.
వెళ్దా అక్కడికి. అక్కడ చాలా బాగుంది. పెద్ద సిటీగా.
పెద్ద
పెద్ద సిటీ.
పెద్ద సిటీయా? ఏది?
రామోజీ ఫిల్మ్ సిటీ.
పెద్ద
అర్నాంటి హౌస్. అది పెద్దగా సిటీ ఉంది.
హైదరాబాద్.
హైదరాబాద్ సిటీ.
నచ్చిందా హైదరాబాద్ సిటీ? నచ్చిందా?
నచ్చింది.
ఇంకా హైదరాబాద్లో విశేషాలు ఏంటి?
ఏం విశేషం లేదు.
ఏం లేదా?
ఏం లేదు. అన్నాంటి వీటికి వెళ్తున్నా. రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్తున్నా. అక్కడ వెళ్తున్నా.
అంతే?
అంతే బాగుంది.
అంత బాగుందా?
అంతే బాగుంది.
మళ్ళీ ఎప్పుడు వెళ్దాం హైదరాబాద్కి?
హాలిడేస్ వెళ్తా.
మళ్ళీ హాలిడేస్కా?
మళ్ళీ holidays.
Okay.
Okay, video like చేస్తా, షేర్ చేస్తా, కామెంట్ చేస్తా.
వీడియో లైక్ చేయండి. వీడియో నచ్చితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయొచ్చు. Thank you very much.
Thank you very much.
Bye.
Bye.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ వెళ్దాం.